మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతములో నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఇది ఎవరి గురించి చెప్తా ఉన్నారంటే సొలొమోను యొక్క గొప్పతనం గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట. బైబిల్లో సొలొమోను గురించి చెప్పాలి అంటే ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క వైభవము, ఇక ఎండ్ పాయింట్ ఏదైనా ఉంటుందంటే ఇక సొలొమోనే. ఎంతలా అంటే దేవుడే ఈ లోకంలో జ్ఞానం కలిగిన వారు ఒకరు ఉన్నారు అని చెప్పేటప్పుడు ఎవరిని సంబోధించారంటే ఎవరిని సంబోధించారు? సొలొమోను సంబోధించారు. దేవుడు చెప్తున్న మాట, ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఎక్కడున్నాడు? ఇక్కడ ఉన్నాడు. అంటే దేవుడే చెప్తా ఉన్నారు, సొలొమోనే ఇప్పటి వరకు మీరు జ్ఞానం కలిగిన వారు అనుకుంటున్నారు, కానీ సొలొమోను కంటే జ్ఞానం కలిగిన వాడుగా నేను ఉన్నాను. దావీదు గారు నలభై సంవత్సరములు దేవుని యొక్క పిలుపును బట్టి ఇశ్రాయేలు యొక్క సామ్రాజ్యాన్ని నలభై సంవత్సరాలు పరిపాలించారు. పరిపాలించిన తదనంతరం మొదట్లో దావీదు యొక్క జీవితం అంతయు బాగానే ఉంది. చివరికి వచ్చేటప్పటికీ తన దగ్గర అంటూ ఏమీ లేదు, తనకంటూ ఏమీ లేదు. దావీదు తర్వాత ఎవరు రాజు అని అందరూ ఆశగా ఎదురు చూస్తున్న సమయంలో అదోనియా నేనే రాజు అని డిసైడ్ అయిపోతాడు. ఇది మనందరికీ తెలిసిందే. అటువంటి సమయంలో నాతాను, బెనాయా ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు దావీదుకు కొన్ని విషయాలు చెప్పి ఏదో ఒకటి చేసి దావీదు తర్వాత ఎవరిని రాజుగా ఏర్పాటు చేస్తారంటే సొలొమోనుని. నాతాను ప్రవక్త సొలొమోనుని రాజుగా అభిషేకించటం మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు నేను చదువుతున్నాను చూడండి. నీవు ఇలాగును అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు. ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన ఈ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒక్కడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గంలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనున్నట్లు నీవు నడిచి వాటిని గైకొనిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడు చేసేదను అనెను. సొలొమోను ఏ వయసులో రాజైపోయాడంటే ఏ వయసులో? ఇరవై సంవత్సరాల వయసులో. అంటే అప్పటికైనా యవనస్తుడు కూడా గట్టిగా చెప్పలేం. రెండవది, రాజ్యము మీద కాంక్ష కూడా ఆయనకి లేదు. నేను రాజు అవ్వాలి అనే ఆలోచన కూడా ఆయనకి లేదు. ఇదంతా ఎవరు చేశారంటే నాతాను ప్రవక్త, బత్షెబ, బెనాయా వీళ్ళందరూ కలిపి ఆయన తీసుకొచ్చి నువ్వే రాజు అని చెప్పేసి నుంచోబెట్టేశారు. అవతకు రాజు అయిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? రాజ్యాన్ని పరిపాలించాలి. వాళ్ళందరూ కలిపి సొలొమోను రాజు చేశారు. ఇప్పుడు పరిపాలించాలి. పరిపాలించాలంటే తగిన జ్ఞానము ఈయనకి కావాలి. మరి ఈ జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుంది? సొలొమోను దేవుని అడిగాడు. సొలొమోను అలా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు సొలొమోను ముందుకు వస్తాడు. సొలొమోను, నీ బలులు నేను అంగీకరించాను, ఎందు నిమిత్తమైతే నువ్వు ఈ బలి అర్పించావో నాకు చెప్పమంటే అప్పుడు సొలొమోను అడుగుతారు, అయ్యా ఇరవై సంవత్సరాలు నాకు అనుకోకుండా రాజు అయిపోయాను, అవటానికి రాజు అయిపోయాను, కానీ రాజ్యాన్ని పరిపాలించాలంటే ఎలాగో నాకు తెలియట్లేదు, కొంచెం భయం వేస్తూ ఉంది. నువ్వు నాకు ఇప్పుడు ఏం కావాలి? జ్ఞానం కావాలి, వివేకము కలిగిన హృదయం నాకు కావాలి. సొలొమోను అడిగిందంటే కేవలము వివేచన కలిగిన హృదయము అనగా జ్ఞానాన్ని అడిగాడు. దేవుడేమనుకున్నారు? ఇంకా చాలా అడుగుతారు అనుకున్నారు. ఇంకా వింటా ఉన్నాడు, ఇంకేం చెప్తాడు ఇంకేం చెప్తావు, నీకేం చెప్పట్లా. ఆ ఒక్కడు అడిగేసి సైలెంట్ అయిపోయాడు. ఇక్కడ మనము పదమూడవ వచనం చూస్తే, నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను. మనకి ఏం కావాలో మన దేవునికి తెలుసు. నువ్వు అడగకపోయినా దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండవది, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే మిక్కిలి గొప్ప విషయాలు దేవుడు మన జీవితంలో నెరవేరడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సొలొమోను ఒక్క జ్ఞానమే అడిగాడు. ఇక్కడ దేవుడు చెప్తున్నట్టు మాట, నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. నువ్వు నన్ను ఘనత అడగలేదు, నువ్వు నన్ను ఐశ్వర్యం అడగలేదు, అయినను నేను వాటిని ఇస్తా ఉన్నాను. అక్కడితో వదిలిపెట్టలేదు. ఈ లోకములో రాజులందరికంటే గొప్పవాడినిగా నిన్ను చేస్తాను. నా రాజ్యము సుస్థిరం చేయమని కూడా అడగల, అసలు ఏమి అడగల. నాకున్నటువంటి నీవిచ్చినటువంటి నీవేలుకున్నటువంటి ఇశ్రాయేలు జనాన్ని పరిపాలించే జ్ఞానమే కావాలని అడిగాడు. ఇలాంటి జ్ఞానం ఇచ్చారు అంటే ఒకసారి చూద్దాం. నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినడానికి ఇష్టపడండి. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనసును సొలొమోనుకు దయచేసెను. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా సొలొమోనులాగా అడిగినది పొందుకోవాలి అంటే సొలొమోను లాంటి ప్రార్థన మనము చేయాలి. అడిగాడు, ఎలాంటి జ్ఞానం ఇచ్చాడంటే వర్ణింప శక్యము కాని జ్ఞానాన్ని ఇచ్చాడంట. ఎంత గొప్ప జ్ఞానము! అలాంటి జ్ఞానము ఎలాంటిదో కూడా వర్ణింపలేని శక్యమని చెప్తూనే వర్ణిస్తూ ఉన్నాడు ఆయన జ్ఞానం గురించి. ఎలాంటిది ఆయన జ్ఞానము అంటే సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను. క్రిస్మస్ రోజున యేసు ప్రభు పశువు తొట్టులో ఉన్నాడు అని ప్రపంచంలో అందరికంటే ముందు ఎవరికి తెలిసింది? జ్ఞానులే. ఆ జ్ఞానులు ఎవరు అంటే ఈ తూర్పు దేశ జ్ఞానులే. ఇక ప్రపంచంలో జ్ఞానం కలిగిన వారంటే ఈ తూర్పు దేశ జ్ఞానులే. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే తూర్పు దేశ జ్ఞానుల కంటేను, రెండవది ఐగుప్తుల జ్ఞానము, వారి జ్ఞానము కంటేను అధికమై ఉండెను. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆయన జ్ఞానం గురించి ముప్పై రెండవ వచనంలో అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలను రచించాను. ఎంత జ్ఞానమో చూడండి. ఆయన జ్ఞానము అటు తూర్పు ఇటు ఐగుప్తును మించిపోయి ఆయన వ్యా జ్ఞానము అంట నలుదిశలా వ్యాపించెను అని ముప్పై ఒకటో వచనంలో ఉంటుంది. ముప్పై రెండవ వచనంకి వస్తే ఆయన యొక్క రచనలు ఎన్ని సామెతలు ఎన్ని కీర్తనలు ఆయన రచించాడో చూడండి. ఇంకొంచెం కిందకు వస్తే ఆయనంట లెబనోనులో ఉండు దేవదారు వృక్షమునే కానీ, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే కానీ చెట్లన్నిటిని గూర్చి అతడు రాసెను. మొక్కల గురించి రాసేటువంటి శాస్త్రాన్ని ఏమని అంటారు పిల్లలు ఒకసారి చెప్పండి మీరు? బోటనీ. ఏంటమ్మా? కొంచెం కిందకు వెళ్తే మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటన్నిటిని గూర్చిను అతడు వ్రాసెను. ఇప్పుడు ఏం రాశారు? జంతువుల గురించి రాశారు. జంతువుల గురించి రాసే శాస్త్రాన్ని ఏమంటారు? మనం ఒక్కదానివే చెప్తున్నావురా. ఏంటిది? జువాలజీ. ముందేమో ఆయన జ్ఞానం గురించి రాయబడింది, రెండవది ఆయన రచనల గురించి రాయబడింది, మూడవది ఆయన బోటనీకి సంబంధించినటువంటి నాలెడ్జ్ అంతా ఆయనకు ఉంది, నాలుగవది జువాలజీకి సంబంధించినటువంటి నాలెడ్జ్ అంతా ఉంది. మొక్కలు, జంతువులు వాటన్నిటి గురించినటువంటి సమస్త జ్ఞానమును ఇక్కడ ఎవరు కలిగి ఉన్నారంట? సొలొమోను. చిన్న మాట చెప్పినాను, ముందుకు వెళ్ళిపోతా. అతని జ్ఞానపు మాటలు తెలుసుకున్నటకై అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుషులు సొలొమోను వద్దకు వచ్చెను.
మీరు ఏదైనా దేవుని అడిగితే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం యొక్క ఫలితము ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే పదవ అధ్యాయానికి వద్దాం ఒకసారి. పదవ అధ్యాయానికి వస్తే పదవ అధ్యాయం మొదటి వచనంలో షేబాదేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విను గూఢార్థములు గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఇప్పటి వరకు ప్రపంచంలో జ్ఞానం కలిగిన రాణి ఎవరంటే షేబాదేశపు రాణి. కానీ ఎప్పుడైతే అందరూ సొలొమోనే జ్ఞాని, సొలొమోనే జ్ఞాని, సొలొమోనే జ్ఞాని అంటే ఈమెకు కోపం వచ్చి ఏం చేశారో తెలుసా? అసలు నిజంగా జ్ఞానం కలిగిన వాడా కాదని ఎందుకు వచ్చిందంటే సొలొమోనును శోధించడానికి వచ్చిందంట. శోధించడానికి వచ్చినటువంటి ఈ షేబాదేశపు రాణి చివరికి ఏమి గుర్తించిందంటే ఎనిమిదవ వచనంలో, నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములు వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు అని చెప్పి వెళ్ళిపోయింది అంతే. అంటే ఏం సర్టిఫై చేసింది? నాకన్నా లోకంలో అందరికన్నా సొలొమోనే గొప్పవాడు. ఇది సొలొమోను గురించినటువంటి ఒక భాగము. ఇప్పటి వరకు మనము సొలొమోను గురించి ఏమిన్నామంటే సొలొమోను రాజు అయ్యాడని విన్నాము. సొలొమోను రాజ్యాన్ని పరిపాలించడానికి ఇరవై వయసే ఇరవై సంవత్సరాలే కదా, పరిపాలించడానికి దగ్గర జ్ఞానం లేదని జ్ఞానం కోసం అడ్వాన్స్గా ముందు దేవుని దగ్గరికి వెళ్ళి అడిగి దాని ద్వారా బాటనిస్టు, జువాలజిస్టు, రైటిస్టు, పోయిస్టు అన్నిస్టులు ఆయన అయిపోయారు. ఆయన శోధించడానికి ప్రపంచంలో అందరూ వచ్చి ఏమి చేయలేక ఈయన గొప్పడని చెప్పి సర్టిఫై చేసి వెళ్ళిపోయారు. ఇది ఒక పార్ట్. ఇది ఒకటే రాజు అంటే ఒకటే కాదు. రెండవ పార్ట్లోనికి వద్దాం. మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో, పదకొండవ సంవత్సరము బూలు అను ఎనిమిదవ మాసమున దాన్ని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటితోనూ మందిరమును సమాప్తమాయెను. ఏడు సంవత్సరములు సొలొమోను దానిని కట్టించుచుండెను. దేన్ని కట్టించారు? దేవుని యొక్క పరిశుద్ధ దేవాలయాన్ని ఎవరు కట్టారంటే సొలొమోను గారే. ఎన్ని సంవత్సరములు అంటే ఒకటి కాదు, రెండు కాదు, బైబిల్లో రాయబడింది ఏడు సంవత్సరాలు. ఎంతో శ్రద్ధతో ఏది ఎక్కడ ఏది కావాలో దేవుని అడిగి పిన్ టు పిన్ ప్రతిదీ దేవునికి ఇష్టం వచ్చేలాగా ఆ మందిరాన్ని ఏడు సంవత్సరాలు కట్టాడు. ఏడు సంవత్సరాల్లో దేవాలయాన్ని కట్టిన తర్వాత ఏడవ అధ్యాయము మొదటి వచనంలో సొలొమోను పదమూడు సంవత్సరములు తన నగరను కట్టించుచుండి దాని అంతటిని ముగించెను. ఏడు సంవత్సరాలు దేవాలయాన్ని కట్టాడు. దేవాలయం కట్టిన తర్వాత ఇప్పుడు తన నగరాన్ని కట్టుకున్నాడు. ఇది ఎన్ని సంవత్సరాలు కట్టాడంటే ఎన్ని సంవత్సరాలు?
పదమూడు సంవత్సరాలు. అది ఏడు, ఇది పదమూడు, మొత్తం ఎన్ని? ఇరవై సంవత్సరాలు. మొత్తం సొలొమోను పరిపాలించింది ఎన్ని సంవత్సరాలు? మొత్తం నలభై సంవత్సరాలు పరిపాలించాడు. నలభై సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలు దేనికి అయిపోయిందంటే కేవలం దేవాలయాన్ని కట్టించడానికి, నగరాన్ని కట్టించడానికి. ఇంకొంచెం కిందికి వెళ్తే మేము చదివించి ఇబ్బంది పెట్టను, కానీ తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటుంది, ఓడరేవులు కట్టించాడంట. అంతేకాదు తొమ్మిదవ అధ్యాయంలో పదవ వచనం కొంచెం ముందుకు వెళ్తే ఉద్యానవనాలు కట్టించారంట. ఇంకొంచెం కిందకు వెళ్తే పార్కులు కట్టించారంట. ఇంకొంచెం కిందకు వెళ్తే రోడ్లు వేయించారంట. అంటే రాజ్యము సుభిక్షం అవటానికి రాజ్యానికి సంబంధించినటువంటి ప్రతిదీ ఆయన మొదటి ఇరవై సంవత్సరాలు కట్టించేశాడు. దేవాలయాన్ని కట్టేశాడు, నగరాలు కట్టేశాడు, పార్కులు కట్టేశాడు, ఉద్యానవనాలు, ఓడరేవులు, రోడ్లు ప్రతిదీ వేసి ఇరవై సంవత్సరాలు పని పూర్తి చేశాడు. ఇది సొలొమోను యొక్క రెండవ పార్ట్. దేవుడు ధర్మశాస్త్రంలో ఒక మాట చెప్పాడు, ఎవరైనా మీరు రాజుగా ఏర్పాటు చేసుకోవాలంటే ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనేది. ఇప్పుడు ఎవరు ఏది చేయాలో ప్రతిదీ బైబిల్లో రాసి పెట్టుంది. అలాగే రాజు ఎలా ఉండాలి అనేది కూడా బైబిల్లో రాసి పెట్టి ఉంది. ఏమి చేయాలనేది ద్వితీయోపదేశకాండంలో ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండము పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతున్నాను చూడండి. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చున్న దేశమును నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకుని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనముల వలె నా మీద రాజును నియమించుకొందును అనుకుని యెడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచువాని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. ఇశ్రాయేలుకు దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇన్ కేసు చుట్టుపక్కల అందరికి రాజులు ఉన్నారు కాబట్టి నాకు కూడా రాజు కావాలని మీరు అనుకున్నారనుకోండి, ప్రాబ్లం లేదు, మీరు అందరూ కూడా రాజును ఏర్పాటు చేసుకోవాలి. మీకు కావాలంటే నా దగ్గరికి వచ్చి చెప్పండి, నేను మీకు రాజును ఏర్పాటు చేస్తాను. రెండవది, ఆ రాజు ఎలా ఉండాలి అంటే పదిహేనవ వచనంలో నీ సహోదరులలోనే ఒకరిని నీ మీద రాజుగా నియమించుకొనవలెను, నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద నియమించుకొనకూడదు, అతడు గుర్రములను విస్తారంగా సంపాదించుకొనవలదు, జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఎలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను. తన హృదయమును తొలగిపోకుండానట్లు అతడు అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు. వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు. ఇక్కడ మనకి మూడు విషయాలు కనపడతాయి. ఎవరు చెప్పారు ఈ మాటలు? దేవుడే చెప్పాడు. ఎవరి గురించి చెప్పారు అంటే, ఇన్ కేస్ మీరు మీ మీద రాజుగా ఏర్పాటు చేసుకుంటే ఎవరిని ఏర్పాటు చేసుకోవాలంటే మీలోనే ఒకరిని ఏర్పాటుగా చేసుకోండి. రెండవది, అతను బయటవాడు అంటే అన్యుడు, దేవుడు అంటే ఎరగని వారిని ఏర్పాటు చేసుకోవద్దు. ఎందుకు? అన్యుడు అయితే దేవుడు అంటే ఎరగని వాడు అంటే అతనికి ధర్మశాస్త్రం గురించి తెలియదు. ఇప్పుడు ఆ రాజు ఎలా ఉండాలి అంటే, నేను ముగిచేస్తాను, పది నిమిషాలు నేను ముగిచేస్తా, మూడు మాటలు చెప్పి ముగిచేస్తా. ఆ రాజు ఎలా ఉండాలంటే, మొదటిది గుర్రములను విస్తారముగా సంపాదించుకొనకూడదు. మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నేను చదువుతున్నాను చూడండి. మరియు సొలొమోను రథములను రౌతులను సమకూర్చెను. అతడు వెయ్యిన్ని నాలుగు వందల రథములను పన్నెండు వేల రౌతులను గలవాడై ఉండెను. వీటిని అతడు రథములకై ఏర్పడిన పురములోను యెరూషలేమునందు రాజునొద్దకు ఉంచ నిర్ణయించెను. ఎవరైనా మీ మీద రాజుగా ఉండాలి అంటే అతను ఏం చేయకూడదని చెప్పాము? గుర్రములను. ద్వితీయోపదేశకాండం పదిహేడు అధ్యాయం చూసాంగా. మొదటి పాయింట్ ఏంటి? గుర్రములను విస్తారముగా సంపాదించుకొనకూడదు. ఇందులో సొలొమోను ఏం చేశాడు? ఫెయిల్ అయిపోయాడు. ఇంకొకటి ద్వితీయోపదేశకాండం మనం ఇందాక చదివామే, రెండో పాయింట్ ఏంటంటే వెండి బంగారములను అతడు విస్తరింపకొనకూడదు. పదిహేడవ అధ్యాయంలో ఉంటుంది. వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు. చేశాడా లేదా అంటే మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో అతడు ఏటేటా సొలొమోనుకు వచ్చు బంగారము వెయ్యిన్ని మూడు వందల ముప్పది రెండు మనుగుల ఎత్తు. ఇదియుగాక గంధవర్గములు మొదలైన వర్తకుల యొద్ద నుండి, అరబీ రాజుల యొద్ద నుండి, దేశాధికారుల యొద్ద నుండి అతనికి చాలా వచ్చుచుండెను. రాజైన సొలొమోను సుత్తుతో కొట్టిన బంగారముతో అలుగును గల రెండు వందల డాళ్లను చేయించెను. డాళ్ళు ఒకటికి ఆరు వందల తులముల ఎత్తు బంగారముండెను. మరియు సుత్తుతో కొట్టిన బంగారముతో అతడు మూడు వందల కేడెములను చేయించెను. కేడెము ఒక్కొక్కటికి మూడు వందల బంగారపు తులముల ఎత్తు బంగారముండెను. రాజైన సొలొమోను పాన పాత్రములు బంగారపు అయి ఉండెను. లెబనోను అరణ్య మందిరపు పాత్రను బంగారపువే, వెండిది ఒకటియు లేదు. సొలొమోను దినములో వెండి ఎన్నికకు రాలేదు. చూసారు చివరి మాట, సొలొమోను కాలంలో వెండి ఎన్నికకే లేదు. అంటే అసలు వెండినే ఆశ వెండా అన్నంత స్థాయికి వెళ్ళిపోయారు. దేవుడు ఏం చెప్పాడు? రాజు ఎవరైనా అవ్వాలంటే బంగారమును సంపాదించుకొనకూడదు. మొదటిది ఏంటి? గుర్రములను కొనకూడదు. సొలొమోను ఏం చేశాడు? గుర్రాలే కొన్నాడు. రెండవది బంగారాన్ని సంపాదించుకోకూడదు. సొలొమోను ఏం చేశాడు? బంగారాన్నే సంపాదించుకున్నాడు. మూడవది రాజు ఏం చేయకూడదు అంటే పదిహేడవ వచనంలో తన హృదయము తొలగిపోకుండానట్లు అతడు అనేక స్త్రీలను వివాహము వివాహం చేసుకోవచ్చు. అక్కడ రాయబడిన మాట ఏంటి? అనేక స్త్రీలను వివాహము చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు? సమాధానం ముందే ఉంది. దేవుని యొద్ద నుండి తొలగిపోకుండానట్లు అనేక స్త్రీలను వివాహము చేసుకోకొనకూడదు. సొలొమోను ఏం చేశాడు? సొలొమోను ఏం చేశాడు? ఆ మాట కూడా చెప్పి మీరు నిద్రపోతున్నారు, ఆ విషయం నాకు తెలుసు, నేను ముగిచ్చేస్తా ఉన్నాను. మొదటి రెండవ రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము మూడవ వచనం. అతనికి ఏడు వందల మంది రాజకుమారులైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులు ఉన్నారు. భార్యలు ఎంతమంది? భార్యలు ఎంతమంది అమ్మా? వందనాలు చెప్పాలి. ఒక భార్యతోనే అసలు నీరసం అయిపోయి గడ్డాల మీద విరంజన చూడ కాలు బుందుకెట్టేసి అట పడిపోయాడు. ఒక్క భార్యకే నడలు లాగిపోతా ఉంటే సొలొమోనికి ఎంతమంది? ఏడు వందల మంది భార్యలు. ఇంకా కొంచెం కిందకి వెళ్తే ఉపపత్నులు ఎంతమంది? మూడు వందలు. ఏడు వందలు మూడు వందలు ఎంతమంది? అసలు అంతమంది అసలు సంవత్సరానికి ఒకసారి అన్న సోతాడో లేదో కూడా తెలియదు. వెయ్యి మంది మొత్తం భార్యలే ఉపపత్నులే. బైబిల్ ఏం చెప్తుంది? మీరు ఎవరైనా రాజు అవ్వాలంటే ఏం చేయాలి? అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు. సొలొమోను ఏం చేశాడు తెలుసా? వెయ్యి మందిని చేసుకున్నాడు. మీలో ఎవరైనా రాజు అవ్వాలంటే మూడు పనులు చేయకూడదు. సొలొమోను ఏం చేశాడంటే ఆ మూడు పనులే పనిగట్టుకుని మరీ చేశాడు. పోనీ తెలియనోడా అంటే తెలియనోడా అంటే తెలిసినోడే, జ్ఞానం కలిగిన వాడే, అన్నీ ఎరిగిన వాడే. కానీ బై మిస్టేకో తెలుసో తెలియకో మొత్తము మూడు తప్పులు చేసేసాడు. దాని ఫలితం ఏమైంది అంటే మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతరి దేవతల తట్టు త్రిప్పగా. చాలరా చాలరా. రాజు ఈ మూడు ఎందుకు చేయకూడదు అన్నాడంటే, గుర్రాలను సంపాదించుకున్నారనుకోండి, ప్రజల మీద కన్నా సుఖభోగాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారని గుర్రాలు అటువంటివి సమకూర్చుకోవద్దు అని చెప్పాడు. బంగారం ఎందుకు సమకూర్చుకోవద్దు అన్నాడంటే ఆస్తి మీద వ్యామోహం ఎక్కువైపోతుందేమో, సంపాదన మీద ఆలోచన ఎక్కువైపోద్దేమోనని బంగారము సమకూర్చుకోవద్దు అన్నాడు. అనేక మంది భార్యలను ఎందుకు చేసుకోవద్దు అన్నారంటే, ముందు బాగానే ఉంటారు, పెళ్లి ముందు నీలో సగభాగం అంటారు, తర్వాత ఏమంటారు, నేనే మొత్తము. సొలొమోను చేసింది కూడా అదే. నువ్వు అన్య జాతి పిల్లల్ని ఎవ్వరు చేసుకోవద్దు అంటే సొలొమోను ఏరు కోరి మరి ఇతర దేశాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ చేసుకున్నారు. సొలొమోను యొక్క మొదటి రాణి ఎవరు అంటే ఎవరు? ఫరో కుమార్తె. ఫరో కుమార్తె అంటే ఎవరు? ఐగుప్తు దేశపు. అసలు ఎవరినైతే చేసుకోవద్దన్నారో అసలు ఫస్ట్ వెళ్ళి ఆమెనే చేసుకోవచ్చుకున్నాడు.
నాకు జ్ఞానం ఉంది కదా అని విర్రవీగిపోయాడు. దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో వాటినే గుచ్చు గుచ్చు మరీ చేశాడు. ఫలితం ఏమైందంటే ఇక్కడ మనం చూసాం కదా, సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల వైపు త్రిప్పగా. పెళ్ళైన టైంలో బాగానే ఉంటుంది, వయసులో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, మా ఆయన కొడతాడేమో తిడతాడేమో అనే భయము బాగానే ఉంటుంది. కొంచెం పెద్ద అయిన తర్వాత, కొంచెం అనారోగ్యం వచ్చిన తర్వాత, కొంచెం నడుము వంగిన తర్వాత అప్పుడు స్త్రీలు టాలెంట్లు చూపిస్తారనమాట. అప్పుడు ఇంకేంటి మరి విశేషాలు, ఇంకేంటి విశేషాలు. బాగానే ఉన్నప్పుడు సొలొమోనికి వంగి వంగి దండలు పెట్టేది రాజుల రాణులందరూ. ఎప్పుడైతే వృద్ధుడయ్యాడో ఇక వీళ్ళ టాలెంట్, ఇప్పుడు దాకా నేను మీ దేవుని పూజించాను కదా, ఇప్పుడు ఏం చేయాలి, దరా మా దేవతను పూజించాలి, మా దేవత గుడికి వెళ్ళాలి రా అని చెప్పి మెల్లగా సొలొమోను ఏం చేశాడో తెలుసా? ఇతర దేవతల వైపు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. సొలొమోను నాశనం అయిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ మూడే. తెలిసి తప్పు చేశాడు. ఫలితం ఏమైందో తెలుసా? అత్యున్నత స్థాయిలో ఉండాల్సినటువంటి సొలొమోను భార్యల చేతిలో కీలు బొమ్మ అయిపోయి దేవునికి యథార్థమైన జీవితం కలిగి ఉండకుండా, ఆరంభమేమో ఘనము, ఆరంభంలో ఏం చెప్పాము? దేవుడే పోల్చుకున్నాడు. ప్రపంచంలో జ్ఞానము కలవాడు సొలొమోనే, ఇక్కడ సొలొమోనుని మించిన జ్ఞానం కలవాడు నేనని చెప్పాడు. అంటే నా జ్ఞానము సొలొమోను జ్ఞానము పోటాపోటీగా ఉందని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ జ్ఞానమే వెర్రితలలు వేసి, ఆ జ్ఞానమే గర్వానికి తీసుకువెళ్ళి, ఆ జ్ఞానమే నేనెంత నాకెంత నా స్థాయి ఎంత అంత స్థితికి తీసుకువెళ్ళి చివరికి ఏం చేసిందంటే దేవుని వైపు కాకుండా ఇతర దేవతల వైపు తిప్పేసింది. ఇప్పుడు తల్లి సేవకునిగా చేస్తున్నాం, బైబిల్లో ఏదైతే ఉందో వాటిని మనం పాటించాలి. ఇక్కడ సొలొమోనికి తెలియదు నేను తప్పు చేశాను, నేను దేవునికి దూరం అయిపోయానని. ముసడైపోయిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు తెలిసింది. అప్పుడు తెలిసిన తర్వాత ఒక చక్కని మాట చెప్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథము నేను ముగిచ్చేస్తాను, చివరి మాట, ఇంకా బైబిల్ క్లోజ్ చేసేయచ్చు ధైర్యంగా. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం.
ఇదంతయు వినిన తరువాత
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే.
తేలిన ఫలితార్థమేమి?
ఏమంటున్నాడంటే, అయ్యా నేను జ్ఞానం కలిగిన వాడిని, టాలెంట్ కలిగిన వాడిని ఎన్నో విర్రవీగాను, అనుభవపూర్వకంగా చెప్తున్నా ఒక మాట. ప్రసంగి గ్రంథం రాసింది ఎవరు?
సొలొమోను గారే రాశారు. ప్రసంగి రాసింది సొలొమోను. మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనకు కనపడుతుంది. ఆయన తన జీవితం అంతయు పరిశీలించిన తర్వాత మనందరికీ బుద్ధి రావడానికి ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుండవలెను. ఏం చెప్తున్నాడు? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, విధులను తప్పక గైకొనాలి. సొలొమోను గైకొన్నాడా? సొలొమోను గైకొన్నాడా? గైకొనలేదు. సొలొమోను అన్ని తెలిసి చేశాడు. ఫలితం ఏమైందో తెలుసా? ఏమైంది అంటే ఆరంభము బాగుంది, అంతం ఎలా ఉందంటే దిక్కులేని వాడిగా, అనాథగా, ఏమీ లేని కొరగాని వాడిగా నిండు వృద్ధాప్యంలో కన్నుమూశాడు. చనిపోయే సమయంలో దేవుడు ఒక మాట చెప్తారు, నీవు నా మాట వినలేదు కాబట్టి ఈ రాజ్యాన్ని నీ చేతిలో నుంచి తీసి ఎవరికి ఇస్తాను అంటే ఎవరికి ఇస్తానని చెప్పాడు తెలుసా? సొలొమోను యొక్క పనివారిలో ఒక పనివాడైనటువంటి యరొబాము చేతిలోనికి వచ్చింది. ఎందుకో తెలుసా? నేను జ్ఞానం కలవాడిని అని విర్రవీగాడు, నాకు అన్నీ తెలుసు అని విర్రవీగాడు. ఫలితముగా అతని కొడుకుకు రాకుండా ఆస్తంతయు అధికారమంతయు రాజ్యమంతయు ఎవరికి వచ్చిందంటే పనివారిలో ఒకడికి వచ్చింది. ఇశ్రాయేలు రాజ్యము పన్నెండు గోత్రాలు, పన్నెండు గోత్రాలే కదా. పన్నెండు గోత్రాలు పది గోత్రాలు ఒకటైపోయినాయి, రెండు గోత్రాలు ఒకటైపోయినాయి. రెండు గోత్రాలు మాత్రమే సొలొమోను కొడుకు పరిపాలించాడు, మిగతా పది గోత్రాలు సొలొమోను యొక్క పనివాడు పరిపాలించాడు. అంటే మెజారిటీ ఎవరి చేతిలోకి వెళ్ళిపోయింది? పనివాడి చేతిలోకి వెళ్ళిపోయింది. కారణం ఏంటో తెలుసా? నేనే, నాకే తెలుసు, నేనే గొప్ప, నాకేంటి, నేనెంత, ఇవే. మరలా చెప్తూ ఉన్నా, సొలొమోనులాగా మనం విర్రవేగొద్దు, సొలొమోనులాగా అన్యాచారాలు మనము కలిసిపోవద్దు, సొలొమోనులాగా ఇతరులతో మనము సావాసం చేయొద్దు. మన మామలు మన తాతలు చెప్తారు, వాటన్నిటిని మనము పాటించొద్దు. బైబిల్ ఏది చెప్తే అదే. బైబిల్ ప్రకారం చేయకపోతే మన బ్రతికి ఎలా అవుతుందంటే ఆడాలి చేతిలో సొలొమోను జీవితం ఎలా అయిపోయిందో అలా అయిపోతుంది. ధర్మశాస్త్రము ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, రెండవది ఆయన కట్టడలను అనుసరించు. మానవ కోటికి ఇదే విధి. అనుభవపూర్వకంగా సొలొమోను చెప్పాడు, సేవకులుగా నేను చెప్తున్నా. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలుగు. రెండవది, బైబిల్ ఏది చెప్తే, దేవుడు ఏది చెప్తే అది చెయ్యి. చేస్తే నీ జీవితం బాగుంటుంది, చేయకపోతే సొలొమోనులాగా ఇలా అయిపోయాడు. సొలొమోనులాగా కాకుండా దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో భయభక్తులు కలిగి బైబిల్ దేవుడు ఏది చెప్తే దాని ప్రకారమే జీవిద్దాం. ఒక మంచి భవిష్యత్తు, ఒక మంచి పేరు కలిగి చనిపోద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.